డెంగ్యూ వ్యాధితో బాధపడుతున్న ఓ వ్యక్తి ఇంజెక్షన్ వికటించి మృతి చెందిన సంఘటన rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే నోముల రవి అనే వ్యక్తి గత వారం రోజుల క్రితం డెంగ్యూ వ్యాధి బారిన పడ్డాడు. గ్రామానికి చెందిన ఓ ఆర్ఎంపీ వైద్యుడి వద్ద ట్రీట్మెంట్ తీసుకుంటూ వచ్చాడు. గురువారం ఉదయం పరిస్థితి విషమించడంతో ఆసుపత్రికి తరలించే క్రమంలో రవి చనిపోయాడు. రవి మృతదేహాన్ని vemulawada ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్లారు. దీనిపై ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ పెంచలే మాట్లాడుతూ రవికి డెంగ్యూ వ్యాధి తీవ్రంగా ఉందని, అలాగే ఇంజెక్షన్ వల్ల గడ్డ ఏర్పడి ఇన్ఫెక్షన్ అయిందని, రక్తస్రావం కూడా ఎక్కువగా జరిగిందని, అలాగే మూత్రం కూడా ఆగిపోయిందని, దీనివల్లే రవి మార్గమధ్యంలో చనిపోవడం జరిగిందని అన్నారు. ఆర్ఎంపీ వైద్యులు డెంగ్యూ జ్వరం వచ్చిన రోగులకు చికిత్స అందించడం నేరమని అన్నారు. డెంగ్యూ జ్వరం వచ్చిన రోగులను మెరుగైన వైద్యం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించాలని సూచించారు.
అదే తీసుకువచ్చే క్రమంలోనే ఆల్రెడీ చనిపోయి ఉన్నాడు. అయితే ఆ పేషెంట్కు రుద్రంగిలో ఒక గడ్డ చీరారంట ఎవరో. సో దానివల్ల ఆయన అక్కడే చనిపోయినట్టున్నాడు. దానిలో డెత్ డిక్లేర్ చేసి పంపించేశారు. బయట ఎవరో డీటెయిల్స్ అన్ని వాళ్ళకి తెలుస్తాయి, మనకు తెలియదు కదా. చూసాము, ఈసీజీ తీసాము. రాగానే మా ఎమర్జెన్సీలో duty doctor and orthopaedician doctor ఇద్దరు కలిసి ఈసీజీ తీశారు. అది అప్పటికే చనిపోయింది.